నమస్తే friends, welcome to our channel. మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ డిజైన్స్ అన్నీ కూడా నేను ఒక 15 ఏళ్ల క్రితము stitch చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా టైం ఉండక కుట్టుకోవట్లేదు, మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశాను. సో స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఎంత ఈజీగా ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ని stitch చేసుకోవచ్చు అన్నది మీకు చూపించాలనేసి ఈ క్లిప్స్ అన్నది యాడ్ చేస్తానండి. సో నేను ఏ బ్లౌజ్ ఎలాగా stitch చేసుకున్నాను అన్నది మీకు చెప్తాను. మీకు ఎవరికైనా ఈ బ్లౌజెస్లో ఏదైనా డిజైన్ నచ్చి స్టిచ్చింగ్ కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను పేపర్ కటింగ్ మీద మీకు ఆ డిజైన్ ఎలాగా నేను కుట్టాను అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంటిన్యూగా చూడండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం వీడియోని స్కిప్ చేయొచ్చండి.
చూస్తున్నారా, ఇది బ్యాక్ డిజైన్ ఇలాగ పెట్టుకున్నాను. ఇక్కడ పైన నాట్ కట్టుకునేటట్టు పెట్టాను. ఇంకా అలాగే బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఇలాగ ఉంది. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నెక్ కొంచెం చాలా డీప్గా అయినట్టు అనిపించిందండి నాకు, అందుకని నేనైతే ఇలాగ డిజైన్ అన్నది పెట్టుకున్నాను. మనకి నెక్ డీప్ అయింది లేదంటే బ్రాడ్ అయింది అనుకున్నప్పుడు ఈ ముక్కలు కొన్ని మిగులుతాయి కదండి, వాటితోటి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ లాగా అయితే మనం stitch చేసుకోవచ్చు. సో ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. ఈ శారీ వచ్చేసి డబల్ షేడ్లో వచ్చిందండి. సో నేను మెరూన్ కలర్ని ఇలాగ సెంటర్లో వేసి ఇలాగ డిజైన్ అన్నది నేను కుట్టుకున్నాను. మనకి బ్యాక్ సైడ్ ఏ డిజైన్ వస్తే బాగుంటుంది అన్నది మనం ముందు అడ్జస్ట్ చేసుకొని ఇలాగా ప్యాచ్ వర్క్ వేసుకుంటే కొద్దిగా సింపుల్లో మనకి డిజైనర్ లుక్ అన్నది వస్తుందండి. ఈ బ్లౌజ్ అండి, ఇవన్నీ కూడా ఒక 15 ఇయర్స్ బ్యాకే నేను ఇలాగా బ్లౌజ్ డిజైన్స్ అన్నది వేసుకున్నాను. ఇవన్నీ అప్పట్లో వచ్చిన చీరలండి. సో దీనికి కూడా అంతే, నాకు ఇలా డబల్ షేడ్లో శారీ వస్తే నేను ఈ మధ్యలో ముక్కని శారీలో కొంచెం క్లాత్ని కట్ చేసి ఇలాగ నేను సెంటర్లో వేసుకున్నాను. హ్యాండ్ కూడా చిన్నగా ఇలాగా బార్డర్ ఇచ్చుకున్నాను. ఈ నెక్కి పైపింగ్ ఇచ్చాను. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి. ఇది అయితే నేను మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నేను డబల్ పైపింగ్ ఇచ్చాను. ఇంకా అలాగే మీరు చూసినట్టయితే బ్యాక్ సైడ్ డిజైన్ చూసారా, ఇవన్నీ కూడా ప్యాచ్ వర్కే. ఇలా హ్యాండ్కి కూడా డబల్ పైపింగ్ ఇచ్చి ఇలా హ్యాండ్కి కూడా నేను ఇలా డిజైన్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ అయితే నేను క్లాత్ తీసుకొని శారీ లాగా stitch చేసుకున్నాను. ఇంకా అలాగే బ్లౌజ్ని కూడా ఇలాగ డిజైనర్గా stitch చేసుకున్నానండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్. నెట్ ఫ్యాబ్రిక్ని నేను చార్మినార్ దగ్గర తీసుకున్నాను, ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని. దాన్ని ఇలాగ బార్డర్ వేసి stitch చేసుకున్నాను. ఇంకా శారీకి అంటే ఈ బార్డర్కి మ్యాచ్ అయ్యేటట్టుగా నేను ఇక్కడ కింద కూడా ఇలా డిజైన్ ఇచ్చాను. ఒక్కసారి మనకి బ్లౌజ్ stitch చేయడం వస్తే ఇలాగ డిజైనర్ బ్లౌజెస్ని మనమే ఈజీగా ఇంట్లో stitch చేసుకోవచ్చండి. హ్యాండ్స్ ప్లెయిన్గా వద్దనేసి ఇలాగ నేను చిన్నగా పైపింగ్ ఇంకా అలాగే చిన్నగా పట్టీల్లాగా ఇచ్చాను. అయితే చాలా సింపుల్గా stitch చేసుకున్నానండి. జస్ట్ రెడ్ కలర్ పైపింగ్ ఇచ్చాను. ఇంకా అలాగే ఈ బ్యాక్ సైడ్లో శారీ బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని చేతికి పెట్టకుండా ఇలాగ బ్యాక్ సైడ్లో ఇలాగా బ్లౌజ్ stitch చేసేసిన తర్వాత బార్డర్ని అయితే ఇలాగా నేను కుట్టుకున్నానండి. ఇలా కూడా చాలా ఈజీగా మనం బ్లౌజెస్ని stitch చేసుకోవచ్చు. ఈ మెటీరియల్ కూడా అంతేనండి. నేను క్లాత్ తీసుకున్నాను, శారీకి లాగా 5 మీటర్స్ క్లాత్ తీసుకొని నేను శారీని అయితే డిజైన్ చేసుకున్నాను. ఆ క్లాత్కి నేను ఇలాగా పింక్ అండ్ ఆరెంజ్ అంటే లంగావోని టైప్ శారీని అయితే నేను హాఫ్ అండ్ హాఫ్ లాగా stitch చేసుకున్నాను. సో హ్యాండ్స్కి మాత్రం నేను ఇలాగా ప్యాచ్ వర్క్ వేసుకున్నాను. ఇలా ఒక్కొక్క ప్యాచ్ని జాయింట్ చేసుకుంటూ హ్యాండ్ stitch చేసుకున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఒట్టి ఇలాగ బార్డర్ అన్నది నేను కుట్టుకున్నానండి. ఇంకా లాస్ట్ ఈ బ్లౌజ్ అండి. సో ఈ బ్లౌజ్ని కూడా, ఈ శారీ చాలా సింపుల్గా ఉంది, అందుకే నేను బ్లౌజ్ని కొద్దిగా హైలైట్ చేద్దాం అనేసి ఇలాగ హైలైట్ చేశాను. దీనికి ఈ శారీకి మెరూన్ కలర్ చిన్న బార్డర్ వచ్చింది. సో ఆ బార్డర్ని డిస్టర్బ్ చేయొద్దు అనేసి నేను ఇలాగా ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఈ డిజైనర్గా ఇలాగా stitch చేసుకున్నాను.
మీకు ఏ బ్లౌజ్ నచ్చింది, ఇంకా అలాగే ఏ బ్లౌజ్ ప్యాటర్న్ మీకు కటింగ్ కావాలో నాకు చెప్తే నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి.